చూడండి, చక్కగా నీళ్ళతో మనం ఆవకాయ పెట్టి పెట్టుకోవడం మీరు ఎప్పుడు వినలేదు కదండి. ఈ విధంగా దబ్బకాయ దబ్బకాయని నీళ్ళల్లో ఉడికి ఉడికించి పెట్టుకోవడం వలన సూపర్ టేస్ట్ తోటి అదిరిపోతుందండి. ఎంత బాగుంటుందో మీరే చూడండి. మనం చిన్న చిన్న ముక్కలుగా దబ్బకాయని కట్ చేసుకుని నీళ్ళల్లో మరిగిన నీళ్ళల్లో వేసి బాగా ఉడకనిచ్చుకుని అది చల్లారిపోయాక అయినా మనం ఉప్పు కారం కలుపుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడైనా కూడా ఉప్పు కారం కలిపేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలాగ దబ్బకాయని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మరుగుతున్న నీళ్ళల్లో వేసి బాగా ఉడకనిచ్చుకోవాలండి. కొంచెం ముక్క మెత్తబడే వరకు ఉడకనిచ్చుకుని దాన్ని మనం అప్పుడు మనం చల్ల చల్లారి పెట్టుకున్నాకైనా మనం ఉప్పు కారం వేసుకోవచ్చు, లేదా వెంటనే ఉప్పు కారం వేసేసుకోవచ్చండి. టేస్ట్ అస్సలు మారదండి. ఈ విధంగా తయారు చేసుకున్న పచ్చడి అలా మరుగుతున్న నీళ్ళల్లో మనం దబ్బకాయ వేసినప్పుడే వెల్లుల్లిపాయల్ని ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి వీటిలో చేర్చేసుకోవాలి. ఇదిగోండి, ఉడకబెట్టిన దబ్బకాయ ముక్కల్లోకి ఉప్పు ఒక కప్పు, అరకప్పు కారం వీటిని చేర్చేసుకుంటే అసలు మామూలు టేస్ట్ రాదండి. చక్కగా ఈ సీజనల్ ఈ చలికాలంలో రొంప దగ్గులు అవి కఫం కూడా రాకుండా ఉండాలంటే ఈ విధంగా తయారు చేసిన పచ్చడి వేసుకుంటే సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే అంటారు కదండి, ఆ విధంగా ఉంటుందండి. ఇదిగోండి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని పుట్నాల పొడి వేసి కలుపుకుని తింటే ఉంటుంది, ఎంత బాగుంటుందోనండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కటి పచ్చడి మీకు కూడా నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా మర్చిపోవద్దు. అసలు దబ్బకాయ అయితే ఎంత బాగుంటుందోనండి. ఇలా నీళ్ళ.